Megastar Chiranjeevi గారి మదర్ అంజనమ్మ గారు మనందరికీ బాగా సుపరిచితమే. రీసెంట్గానే ఈమె రెసిపీస్ని ఇంట్రడ్యూస్ చేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు ఉపాసన కామినేని కొణిదెల అత్తమ్మాస్ కిచెన్ అనే ఒక ఫుడ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేశారు. ఆ ఫుడ్ బిజినెస్ మంచి సక్సెస్ని అందుకుందనే చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు అంజనమ్మ గారు. అయితే అంజనమ్మ గారు పలు అవార్డు ఫంక్షన్స్ కూడా సందడి చేస్తూ ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి. అయితే అంజనమ్మ గారి ఎనభై తొమ్మిదో బర్త్డేని కూడా రీసెంట్గానే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయగా ఆ ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయని చెప్పుకోవచ్చు. అయితే గత మార్నింగ్ నుంచి అంజనమ్మ గారు అస్వస్థతకు గురైనట్లు ఆమెను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారంటూ ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది. అయితే ఆమె గత కొన్ని రోజులుగా వయోభారంతో బాధపడుతున్నారంట. దీంతో ఆమెని ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెకి జనరల్ చెకప్స్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో వైద్యులంతా ఆమెకి ఆరోగ్యంపై ఎలాంటి డోకా లేదంటూ చెప్పుకొచ్చారు. కానీ మెగా అభిమానులు అయితే కంగారు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అంజనమ్మ గారు మెగాస్టార్ గారింట్లో ఉంటూ ఉంటారు. అయితే రీసెంట్గానే మెగాస్టార్ చిరంజీవి గారి సురేఖ గారి యానివర్సరీ సందర్భంగా వీరిద్దరూ కలిసి వెకేషన్ వెళ్ళారు. దుబాయ్లో ప్రస్తుతం ఈ జంట సందడి చేస్తూ ఉన్నారు. ఈ న్యూస్ తెలియడంతో పవన్ కళ్యాణ్ తన పనులన్నీ ఆపుకొని హైదరాబాద్ రానున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మాత్రమే కాకుండా అంజనమ్మ గారు త్వరగా కోలుకోవాలంటూ మెగా అభిమానులంతా కంగారు పడుతూ ఆమెకు విశేషాన్ని తెలియజేస్తున్నారు. ఆ బెస్ట్ మూమెంట్స్ మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.